Hi friends, welcome back to our channel. మీరు ఈ వీడియోలో చూస్తున్న గుడి పేరైతే తాతయ్య గుడి. ఈ గుడిలో వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారనమాట. ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి రకరకాల కూరగాయలను పండించి ఆ కూరగాయలతో వచ్చిన భక్తులకు అన్నదానం అయితే చేస్తారనమాట. ఈ గుడి చుట్టుపక్కల అయితే చిన్న చిన్న గుడులు ఉన్నాయి. అండ్ మనం స్టే చేసి దర్శనం చేసుకోవడానికి రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్నదాన సత్రాలు ఉన్నాయి. చూడండి, ఇది మెయిన్ గుడి అనమాట. గోపురం చూసారా? మెయిన్ గుడిలోకి అయితే చెప్పాలంటే ఫోన్ అలో లేదు కాబట్టి బయట నుంచే తీసానమాట. పోలీసు సెక్యూరిటీ కూడా ఉంది ఇక్కడ. పెద్ద గుడి, ఈ మధ్య కాలంలోనే చాలా పాపులర్ అయింది. ఆ బ్యానర్లో ఉన్న ఆవిడైతే ఈ గుడి మొత్తాన్ని కట్టించింది. భక్తులకు ఏ లోటు లేకుండా చూసుకోవాలన్నది ఆవిడ అభిప్రాయం అన్నమాట. చూడండి, ప్రతి కూరగాయ చెట్టు అయితే ఇక్కడ ఉంటుంది. మల్లె తోటలు, పువ్వుల తోటలు, కూరగాయ తోటలు. ఇక్కడైతే పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ ఉందన్నమాట. ఎంత పెద్ద ఆంజనేయ స్వామి అయితే మనం అసలు ఆయన కాళ్ళ దగ్గరకు కూడా ఉంటాము, అంత పెద్ద ఆంజనేయ స్వామి ఉంటాడు. చూడండి, ఇవైతే పురాతన విగ్రహాలు. ఈ చెట్లు వచ్చేసి శివుడు పూల చెట్లు. దాన్ని ఎంత పెద్ద ఆంజనేయ స్వామి చూడండి. కరెక్ట్గా ఆ కంకణాలు ఉన్నాయి కదా ఆంజనేయ స్వామి కాళ్ళకి ఆడుకుంటాం అనమాట మనం నిలబడితే. అంత పెద్ద ఆంజనేయ స్వామి. నేను వీడియో తీస్తా అంటే ఆ పాప డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఎట్లా డ్యాన్స్ వేస్తుంది చూడండి. మళ్ళీ కాళ్ళ దగ్గర చిన్న ఆంజనేయ స్వామిని పెట్టారు. వీడియో తీసేది చూసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా పక్కనే వచ్చి ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ ఉంది. ఆ ఫౌంటైన్ పైన కృష్ణుడు అనమాట. మన కృష్ణుడైతే ఆవు దగ్గర ప్రిల్లను గ్రోవి వాయిస్తున్నట్టు కృష్ణుడు పెట్టాడు. ఈ ఫౌంటైన్లో లోటస్ చెట్లు అయితే పెంచుతున్నారు. మీరు ఎటు పక్క చూసినా ఏదో ఒక కూరగాయ తోట, ఫ్లవర్స్ తోట ఉంటుంది ఈ గుడిలో. చాలా ప్రశాంతమైన గుడి అన్నమాట. మెయిన్ మన వెంకటేశ్వర స్వామి గుడిని తీయడం కుదరదు, ఎందుకంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది అనమాట. ఫోన్స్ అలో ఉండదు. నేను చెప్పిన కూరగాయ తోటలు అనమాట. అన్నీ తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇవి బయట ఉన్న తోటలు, లోపల చాలా చాలా తోటలు ఉన్నాయి. చూడండి, పని వాళ్ళు కోస్తూ ఉన్నారు టమాటాలు. ఇలా చాలా ప్రతి ఒక్క కూరగాయ ఉందన్నమాట. ఇక్కడ వంటశాల అన్నమాట పక్కనే ఉంది. చాలా చాలా ప్రకృతి అందాలతో ఈ గుడి అయితే ఉంటుందన్నమాట. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడికి వస్తే. చూడండి ఎంత బాగుందంటే గుడి అసలు. బయట నుంచి తీశాను. ఈ గుడిలో రాగితో చేసిన ధ్వజస్తంభం అయితే ఉందన్నమాట. అదిగోండి, అక్కడ కనిపించేదే నిజమైన వెంకటేశ్వర స్వామి గుడి. కెమెరా ఏడదాకే అలా ఉంది కాబట్టి ఏడు నుంచి తీసేసి ఆఫ్ చేసేసాను. చూడండి, అవన్నీ రియల్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. లోటస్ ఫ్లవర్స్, రియల్ ఫ్లవర్స్, అన్నీ రియల్ ఫ్లవర్సే. రోజా ఫ్లవర్స్, చామంతి ఫ్లవర్స్. అసలు గుడి అయితే చాలా చాలా బాగుంది. మన వీడియోల్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్.